Bigg Boss biggest reality show. ఇక bigg boss season nine లో మరో వీకెండ్ రావడంతో హోస్ట్ నాగార్జున గారు చాలా సీరియస్ గా ఉన్నట్టు ప్రోమోలు అయితే కనిపించింది. ఈ కిందలో భాగంగా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ ని పలకరించి సంజన దగ్గరకు వచ్చి, అమ్మ సంజన, నువ్వేంటో నీ విధానం ఏంటో నీ పద్ధతి ఏంటో అస్సలు అర్థం కావట్లేదు. గేమ్ వరకు బాగానే ఆడుతున్నావు, నీ స్ట్రాటజీలు కూడా బాగానే ఉన్నాయి, కానీ నువ్వు వర్డ్స్ని ఎందుకు లూజ్ అవుతున్నావు అంటూ చెప్పడంతో, ఏమైంది సార్, నీ ఏ వర్డ్స్ లూజ్ అయ్యాను అంటే నువ్వు ఏమీ అనలేదా, అందులోనూ సుమన్ శెట్టిని అంటే, లేదు సార్ నేనేం అనలేదు సార్ అంటే, సరే నీకోసం ఒక వీడియో అంటూ సుమన్ శెట్టిని ఏదైతే మమ్మల్ని చెడ్డోల్ని చేసి మీరు గాజులు వేసి కూర్చోకండి అని అన్న మాటని వీడియో ప్లే చేసి చూపించారు నాగార్జున. దీంతో సంజన ఒక్కసారిగా ఏం మాట్లాడాలో తెలియక, అది కాదు సార్ అది ఫ్లోలో వచ్చేసింది అంటే, అలా ఎలా కుదురుతుందమ్మా ఫ్లోలో, ఆ రోజు హరిత్ హరీష్ ముగ్గురు ఆడోళ్ళతో ఆడాను అని అన్నప్పుడు నువ్వు స్టాండ్ తీసుకొని ఆడవాళ్ళని కిందకి చేసి ఇలా తక్కువ చేసి మాట్లాడుతున్నారు సార్ అన్నావు. మరి ఈ రోజు నువ్వు ఆడోళ్ళను తక్కువ చేసి మాట్లాడిందే కాకుండా మళ్ళీ నీకన్నా పెద్ద వయసున్న సుమన్ని అలా అనడం ఎంతవరకు కరెక్ట్ అని అడిగేసరికి, నేను ఆ ఉద్దేశంతో అనలేదు సార్, ఎందుకంటే అప్పుడు బిగ్ బాస్ చెప్పారు అక్కడ ఎవరైతే ఓడిపోయారో వాళ్ళు డిఫెండ్ చేసుకోవచ్చని, కానీ నేను ఎంత ప్రయత్నం చేసినా గేమ్ ఆడకుండా వాళ్ళకు వాళ్ళు నచ్చినట్టు చేసేసుకొని ఎవరు చెయ్యకపోతే గేమ్ ముందుకు ఎలా వెళ్తుంది, అందుకే ఆ ప్రెస్టేషన్లో అలా అన్నాను అంటే ఏదేమైనా సరే అలాంటి మాటలు మాట్లాడకూడదు, ఇంకొకసారి నీ టంగ్ లూజ్ అవ్వకూడదు సంజన అంటూ స్వీట్ వార్నింగ్ ఇచ్చారు హోస్టు నాగార్జున సంజనకి. అంతేకాకుండా సంజన నీ గేమ్ స్ట్రాటజీ బాగుంది, ఇంకా నువ్వు దొంగతనాలు ఆపకుండా భలే చేస్తున్నావు, నీకోసం ఒక వీడియో అంటూ ఏదైతే ఏదైతే పెప్సీని యాపిల్ని దొంగతనం చేసిందో ఆ వీడియోలు క్యూట్గా వేసి మరీ చూపించారు. మరి మొత్తానికి సుమన్ శెట్టి విషయంలో సంజనాకి ఇచ్చుకున్న నాగార్జున గారిపై మీరేమంటారు? కరెక్ట్గా మాట్లాడారా లేదనేది కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.